Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని పెరియవరం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర లక్ష్మణ స్వామి సమేత శ్రీ భక్తాంజనేయ స్వామి వార్ల నూతన దేవస్థానం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా పురాతన రాతి కట్టడాలలో నిర్మించిన ఈ దేవాలయ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా వేద పండితులు పెరియవరం గ్రామంలో 27-3-2025 నుండి 31-3-2025 వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మొదటి రోజు గురువారం అంకురార్పణ ఆరాధన, రెండవ రోజు శుక్రవారం హోమములు, మూడవ రోజు శనివారం సర్వ హోమములు, శోభాయాత్ర తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా నాలుగవ రోజు నేటి ఆదివారం గ్రామోత్సవం టీటీడీ బృందం వారిచే శ్రీ సీతారామచంద్రుల హరికథ కార్యక్రమాలు నిర్వహించి, ఐదవ రోజు 31-3-2025 సోమవారం ఉదయం 9:36 కు విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, కళ్యాణోత్సవం నిర్వహించి మధ్యాహ్నం 1 గంటకు అన్నదాన కార్యక్రమం చేపట్టనున్నారు. కావున భక్తులు బంధుమిత్రులపై కార్యక్రమాలలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలు స్వీకరించాల్సిందిగా గ్రామ పెద్దలు కోరారు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రదాన ఇత్యర్థేన విశేష పాంచాన్నిక దీక్షా గృహీత విశేష ప్రతిష్టా మహోత్సవ కర్మ అంగం ప్రతిదినే సాయంకాలే యాగ సన్నిధస్య పూర్వోక్త సంకల్పవిధానేన పూర్వోక్త యజమానస్య అస్మిన్ గ్రామే వ్యవసాయ పాడి పంట ధనధనాభివృద్ధి ద్వారా యజమానానాం గృహే ధాన్య రాజద్వారే రాజముఖే అత్యంత శుభ ఆనుకూలతాబల ఇత్యర్థేన ఆచంద్రధారా భగవతాజ్ఞయా భవత్ప్రీత్యర్థం పూర్వోక్త సంకల్పవిధానే పూర్వోక్త దేవజర్గణి ఓం మధ్యమస్మిన్ కరణ ఓం పుణ్యాహం స్వస్తిం భవంతో బ్రవంతు పుణ్యాహం స్వస్తిం భవంతో బ్రవంతు సవీరా గంధాగం చిత్రేణ గమనానే ఏవ తద్వేతే లోకేషు ప్రతిష్టతి. ఓం భూర్భువస్సువరాం భగవతాగ్నేయ భగవత్ప్రీత్యర్థ.
ప్రజానాం బ్రాహ్మణాది సర్వవర్ణానాం సర్వేషాం భక్తానాం వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది సర్వోపద్రవశాంత్యర్థం అస్మిన్ గ్రామే సర్వభక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం పాంచానిక దీక్షా కృపేత విశేష హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామినః నూతన ఆలయ ప్రతిష్టా మహోత్సవ కర్మాంగం జీవధ్వజ విశేష విమాన శిఖర ప్రతిష్టా మహోత్సవ కర్మాంగం వృద్ధిం భవంతో బ్రువంతో పుణ్యాహం వృద్ధిం భవంతో బ్రువంతో పుణ్యాహం వృద్ధిం భవంతో బ్రువంతో వృద్ధిः పుణ్యాహం సమృద్ధిः ఆపోహిష్టామయో భవస్థానభూర్త్యేన దాతున శివతమోరదస్తశ్చ వారయతే హనః మారంగమామభోజస్య క్షయాయ జన్మథా వర్ణా సుఖయ పావకాయ సుజాతకశ్చ భోజా సుంద్రః
పృథివీం పరిహంతంతు శుక్రాస్తాన ఆపశ్యగ్రస్యో నాభవంతు. అగ్నేగం రక్షోమజవర్చో బలమోజో నిధత్త. నామస్తదాభో నామాని సందవః. శర్మహేరతస్మాదగమచ్యతే. అమృతస్య హిరణ్యవర్ణా ద్రవంయదామః.
భునతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మా. ప్రాజాపత్యం పవిత్రో శతోధ్యామగం హిరణ్మయో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రః సునీతే సహ మా పునాదు సోమస్వస్య వరుణः సమీచ్యా యమో రాజా ప్రవృణాభిः పునాతు మా. జాతవేదో మూర్ధేంద్యా పునాతు తచ్చయ్యో రాగుణీమహే. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం. శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః.
అధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఈ 14 భువనాల్ని పరిపాలించేటువంటి జగదేక చక్రవర్తి అయినటువంటి ఆ రామచంద్రుల వారి యొక్క ప్రతిష్టా మహోత్సవమును పెరియవరం గ్రామములో నూతనంగా నిర్మించినటువంటి దేవాలయములో 5 రోజుల పాటు దీక్షతో వైఖానస భగవత్ శాస్త్రరీత్యా నిర్వహిస్తూ అందులో భాగంగా 31వ రోజు ఉదయం 9:36 స్వామివారి యొక్క సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారి యొక్క శిలా విగ్రహమును, అలాగే శిలాధ్వజస్తంభము, అలాగే పరమేశ్వరుడు, గణపతి సమేతముగా నూతనంగా నిర్మించిన దేవాలయంలో 9:36 శిలామయ విగ్రహ ప్రతిష్టా సంప్రోక్షణ మహోత్సవమును నిర్వహించబడుతుంది. కావున యావన్మంది భక్తులు కూడా ఈ జరిగేటువంటి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని చక్కగా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామి యొక్క అనుగ్రహమునకు పాత్రులు కాగలరని మనవి. మంగళం మహత్. హరి ఓం స్వస్తి.
Okay sir.